నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సంతానం నుంచి శుభవార్త వినే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. విద్యార్థులు శ్రద్ధగా చదువుకుంటే చదువులో మంచి విజయాలను సాధిస్తారు. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే మీరు ఎవ్వరికీ కూడా హామీలు ఇవ్వకండి. కోర్టు కేసులు పరిష్కారం అవుతాయి. దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి. దైవం పట్ల భక్తి శ్రద్ధలు చూపుతారు. నిరుద్యోగులకు ప్రోత్సాహకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. డబ్బు పొదుపు చేయడం మీద శ్రద్ధ పెడతారు. మీ పిల్లల్లో ఒక్కరు మంచి ఉద్యోగంలో స్థిరపడే అవకాశాలు గోచరిస్తున్నాయి. కుటుంబంలో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్యలు సికాకు పెడతాయి. అందరి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కొద్దిగా కష్టపడినా కానీ పనులన్నీ పూర్తవుతాయి. మీకు అవసరమైన సమయానికి బంధుమిత్రుల సహాయ సహకారాలు అందుతాయి. విద్యార్థులు ఉపాధ్యాయుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. పని మీద ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ప్రేమ వ్యవహారాలు మీరు ఆశించిన విధంగా ఉండవు. కొంతమందికి కోర్టు కేసుల్లో సిక్కులు ఏర్పడతాయి. విఘ్నేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించడం ద్వారా మీకున్న విఘ్నాలన్నీ తొలగుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు చాలా బాగుంటాయి. రాను రాను ఇంకా వృద్ధి చెందుతాయి. వైవాహిక జీవితంలో కోపం తగ్గించుకొని ప్రశాంతంగా ఉండడం వల్ల మీ జీవితంలో ఎక్కువగా శృంగార క్షణాలను అనుభవిస్తారు. ఈరోజు ఈ రాశి వారికి ప్రశాంతంగా గడిచిపోతుంది. ఉద్యోగంలో మీ పై అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. పై అధికారుల సహాయ సహకారాలతో మీరు మొదలుపెట్టిన పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఈ రాశివారు స్థలం కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలన్న ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నం విజయవంతం అయ్యే అవకాశాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. పాత అప్పులు తీరుస్తారు. అలాగే ఆదాయం పెరుగుతుంది. స్త్రీలతో అక్రమ సంబంధాలకు దూరంగా ఉండడం మీకు అన్ని విధాలా శ్రేయస్కరం. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 7. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.